ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో శుక్రుని యొక్క స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. గోవృద్ధి, గృహవృద్ధి, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట మరియు చేనేత వస్త్ర కార్మికులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కావున రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి లేదా బియ్యం, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.